ఫస్ట్ ఏ రసం చేయమంటారు సార్? నిమ్మరసమా, నీరసమా, లేకపోతే పాదరసమా?
శాంతరసం.
శాంతరసమా? ఓకే. ఎవరు కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుద్దో ఆడే పండుగ.
అదేంటి శాంతరసం చేయమంటే కొడతానంటున్నావు? సరే, అద్భుత రసం చేయి.
వావ్, ఏంటి, నేనా సైకాలజీలో యూనివర్సిటీ టాపరా? వావ్, సూపర్! అసలు ఈ ఆనందం, అసలు ఈ హ్యాపీయెస్ట్ మూమెంట్ ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పేరెంట్స్ కి షేర్ చేయాలి. నేను వెళ్తాను. అసలు ఇక మా వారికైతే చెప్పక్కర్లా, నమ్మించాలి. నేను ఏం చేస్తాను సరే.
చాలులే కానీ భయానకం అంటే ఏంటో చూపించు.
ఫెయిల్ అయిపోయారు.
వద్దు, వద్దు, నాకు ఇంజక్షన్ అంటే భయం సార్. వద్దు సార్, వద్దు సార్. అమ్మో, కరెంటు పెట్టద్దు సార్ నాకు.
శృంగారం కూడా వచ్చా మీకు?
పురుష్.
అయ్య బాబోయ్.
అబ్బ పురుష్. అబ్బదబ్బ జబ్బ. నీకు అర్థమవుతుందా?
బీభత్సం.
ఛీ, వాడా? వాడి గురించి అసలు నాకు చెప్పమాకండి. ఛీ, నేను మర్చిపోతాను. వాడు, వాడి దొంగ బుద్ధి. రమ్మను అవతలికి. And you.
కరుణ రసం.
ఎంత చేసినా ఈ టాలెంట్ ని గుర్తించదు ఈ సమాజం. సెటైర్ల మీద సెటైర్లు. నేను నా టాలెంట్ ని నిరూపించుకుంటానమ్మా. అమ్మ, వద్దమ్మా, నన్ను విడిచిపెట్టి వెళ్ళొద్దమ్మా, నాతో మాట్లాడమ్మా. నువ్వంటే నాకు చాలా ఇష్టమమ్మా. ప్లీజ్ మామ. అమ్మ, ప్లీజ్ మామ.
రౌద్రం.
ఇంకోసారి నా ఇలాకాలో ఏ పోరి నోట్లో గానీ, పోరడి నోట్లో గానీ ప్రేమ అన్న మాట వినపడాలి, తుక్కుడు తుక్కుడు కింద నరుకుతాది ఈ తల్లి.
హాస్యం.
అక్కడ వాళ్ళుంటారు, భాషక్క ఉంటాడా ఏంటి? ఆరున్నారు, ఆరు లేరు. ఇక్కడ ఉషాక్క ఉన్నదేంటి తల్లు వెనక? ఆ ఉషాక్క లేదు, ఈషా లేదు, ఎవరు లేరు. అన్నలు అక్కలు, అన్నలు అక్కలు ఇక్కడ కూర్చుంటారు, అడవిలో కామ్రేడ్స్ తో ఉంటారు.
వీరత్వం.
ఏం రా బాయ్, ఏం మా గల్లీలో పోరిని ఏడిపించినావట, నువ్వు తక్కువ చేసి మాట్లాడినావట? ఏమనుకుంటున్నావు? ఆడవాళ్ళు మీకు జోహార్లు, మహిళలు మీకు మహారాణులు. ఇలా ఎన్ని రుజువులు వచ్చినా మీరు మారరా ఏంట్రా బాయ్? ఏంటి?
9, 9 వస్తుంది. వెయిటా మేడం?
ఈ అందులేదు, ఎందెందు వెతికినా అందందే కలదు. ఆమె మనకే కలడు ఆయన. Nowadays both are equal.
Telugu Desam.